Dil Raju Tollywood top producer, Keeravani Tollywood Oscar అందుకున్న మొదటి చివరి మ్యూజిక్ డైరెక్టర్. ఇక పిసి శ్రీనివాస్ సినిమాటోగ్రఫీకి యూనివర్సిటీ లాంటి వ్యక్తి. ఇలాంటి ముగ్గురు దిగ్గజాలు కలిసి దిల్ రాజు తమ్ముడి కొడుకు ashish ఫేట్ మార్చాలని చూశారు. లవ్ మీ మూవీని మన ముందుకు తెచ్చారు. ashish బడా స్టార్ కాదు, కానీ బడా ప్రొడ్యూసర్ కొడుకు కాబట్టి తన మూవీ మీద చాలా మందిలో క్యూరియాసిటీ ఉంటుంది. కొందరికి అసూయ కూడా ఉంటుంది. కానీ అంతగా అసూయ పడేలా love me movie ఉందా? అసలు సీనే రివర్స్ అయిందా? Take a look.
Tollywood top producer Dil Raju తాను పట్టిందల్లా బంగారం, పల్స్ పట్టి పేషెంట్కి ఏమవుతుందో చెప్పే డాక్టర్లానే దిల్ రాజు కూడా టీజర్ చూసి సినిమా ఫ్యూచర్ చెప్పేస్తాడు. డిస్ట్రిబ్యూటర్గా ఆ అనుభవం అలాంటిది మరి. అలాంటి తనే love me movie కథ విషయంలో పప్పులో కాలేశాడా? ఎప్పుడో మొదలై మధ్యలో ఆగి ఆ తర్వాత కథకి షూటింగ్కి రిపేర్లు చేసి పాటలకు కూడా రిపేర్లు జరిపి మొత్తంగా లవ్ మీ మూవీని రిలీజ్ చేశారు. కథ అయితే సింపుల్. అనగనగా ఒక ఊరు, ఆ ఊళ్ళో ఒక ఇల్లు, అందులో ఆడదయ్యం. ఇక దెయ్యాల్ని నమ్మని హీరో ఫైనల్గా ఇంట్లోకెళ్ళి ఆడదెయ్యాన్ని ప్రేమలో పడేస్తానని హీరో ఛాలెంజ్ చేయడం, ఆ తర్వాత దెయ్యంతో రొమాంటిక్ డేట్లు, సిగ్గుపడ్డాలు, మనిషిని చూసే దెయ్యం భయపడ్డాలు, ఇదంతా జబర్దస్త్ స్కిట్ చూస్తున్నామా అన్నట్టుగా సాగే కథనం. మొత్తంగా రౌడీ బాయ్స్లో నటించకుండానే హీరో అనిపించుకున్న ashish కనీసం రెండో సినిమాతోనైనా నటుడిగా ముఖంలో కండరాలకు పని చెబుతాడు అనుకున్నారు, ఎక్స్ప్రెషన్స్తో కదిలిస్తాడు అనుకున్నారు. కానీ ఆడియన్సే కదిలెళ్ళిపోయేలా కథ, కథనం, అందుకు మించిన పర్ఫార్మెన్స్, మొత్తంగా సీన్ రివర్స్ అయినట్టే కనిపిస్తోంది. కీరవాణి మ్యూజిక్లో మ్యాజిక్ అయితే లేదు, పాటల్లో మజా లేదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ భయపెట్టనే లేదు. పిసి శ్రీరామ్ లాంటి సినిమాటోగ్రఫర్ ఉన్నా అద్దిరిపోయిందని చెప్పే సింగిల్ ఫ్రేమ్ కనిపించలేదు. మొత్తంగా హర్రర్ మూవీ అని చెప్పి దెయ్యంతో రొమాంటిక్ షాక్ ఇవ్వబోతోంది ఫిల్మ్ టీం. కత్తిలాంటి పాయింట్కి బోర్ కొట్టించే కథనం యాడ్ చేస్తే అదే లవ్ మీ. అసలే రిలీజ్కి ముందు ఈ మూవీకి పెద్దగా హైప్ రావట్లేదని సీక్వెల్ తీస్తామన్నారు. Kill me if you love me అనేశారు. కానీ లవ్ మీని మొత్తంగా చూడడమే కష్టమనేంత బ్రూటల్ కామెంట్స్ పేలుతున్నాయి. ఇలాంటి కథ దిల్ రాజు కాంపౌండ్లో ఎలా ఓకే అయింది అనే డౌట్లకు గేట్లు తెరుచుకుంటున్నాయి. ఓవరాల్గా చూస్తే లాజిక్ లేని హర్రర్ మ్యాజిక్కే లవ్ మీ అనే కామెంట్సే మిగిలాయి.